Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి స్మార్ట్ వాచ్ ఫోన్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. ఇంకా ఇవేంటంటే వీటికి ఛార్జింగ్ పెట్టిన తర్వాత పక్కన ఎక్కడైనా సెల్ఫ్ లాంటిది ఏదైనా ఉంటే పెట్టొచ్చు, ఎందుకంటే దాని వైర్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఆ ఛార్జర్ వైరు. సో అలాంటప్పుడైతే మీరు ఇలా ట్రై చేయండి. మనకి చేతికి పెట్టుకునేది ఉంటుంది కదా, దీనికి ఇలా పెట్టేసి మనం ఇలా పెట్టేసామనుకోండి, మనకి ఎలాంటి సపోర్ట్గా పక్కన ఏ సెల్ఫ్ కానీ చైర్ కానీ ఏది లేకున్నా మనం ఈజీగా దీనికైతే ఛార్జింగ్ పెట్టేసి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకే, దీనికోసం సపరేట్గా మనకి సెల్ఫ్ కావాలో లేకపోతే ఏదో ఒకటి సపోర్ట్గా ఉండాలనేది ఏం అవసరం లేదు. ఇలా పెట్టేసి మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం సిలిండర్ని ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఖచ్చితంగా రెండు సిలిండర్లు అయితే ఉంటూనే ఉంటాయి కదా. ఒకటి కిచెన్లో పెట్టుకుంటాం, ఇంకోటి వేరే ఏదైనా రూమ్లో పెట్టుకుంటాము. సిలిండర్ని అలాగే మామూలుగా పెట్టేసామంటే సిలిండర్ కింద బండ మీద అయితే మొత్తం ఇలా మరకలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఈ మరకలు చాలా డేంజర్ అనమాట, అస్సలు పోవు మరకలు, తుప్పు మరకలు. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో ఇలాంటి బ్యాంగిల్స్ అయితే ఉంటాయి కదా, సైడ్ బ్యాంగిల్స్. ఈ సైడ్ బ్యాంగిల్స్ని ఇక్కడ నేను చూపించినట్టుగా ఈ సిలిండర్కి ఇలా నాలుగు వైపులా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఆ గాజుకి ఆ సిలిండర్కి మధ్యలో కొంచెం గ్యాప్ వస్తుంది. ఇవి కాంచు గాజులు పెట్టొద్దు, మామూలుగా మనకి సైడ్ బ్యాంగిల్స్ అట్లా ఉంటాయి కదా, వాటిని పెట్టాలన్నమాట. ఇవి పెట్టడం వల్ల ఏంటంటే మనం ఊడ్చేటప్పుడు కూడా ఆ సిలిండర్ని కొంచెం అటు ఇటు ఈజీగా జరుపుకోవడానికైతే ఉంటుంది. మనకి ఎక్కువగా బరువు అనిపించదు అనమాట. సిలిండర్ని పక్కన పెట్టేసి మనం ఊడవడానికి ఇబ్బంది పడకుండా అటు ఇటు కొంచెంగా ఈజీగా జరుపుకోవచ్చు. మళ్ళీ తర్వాత మనకి సిలిండర్కి ఆ గాజుకి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మధ్యలో కొంచెం గ్యాప్ అయితే వస్తుంది. ఇలా వచ్చి ఇలా వస్తే మనకి చెత్త ఏదైనా ఉంటే కూడా మనం ఈజీగా ఊడ్చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, ఈ రెండింటి మధ్యలో గ్యాప్ అయితే వచ్చింది చూడండి. ఓకే, ఇక్కడ ఒక అట్ట ముక్కను పెట్టి చూపిస్తాను. ఇలా ఇలా ఒక అట్ట ముక్కను పెట్టి చూపిస్తాను చూడండి, మీకు రెండింటి మధ్యలో గ్యాప్ వచ్చింది అనేది అర్థమవుతుంది. చూడండి, ఇలా అట్ట ముక్క అయితే లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఇక్కడ రెండింటి మధ్యలో గ్యాప్ వస్తుంది కాబట్టి మనకి ఆ సిలిండర్ కంప్లీట్గా కిందికి తగలదు కాబట్టి, మనకి ఆ ఫ్లోర్కి తగలదు కాబట్టి మరకలు అనేవి పడకుండా ఉంటాయి. తర్వాత ఇందులో ఇంకొక టిప్ ఏంటంటే, మనం సిలిండర్ని ఒక రూమ్లో నుంచి ఇంకో రూమ్లోకి తీసుకెళ్లాలంటే నిండు సిలిండర్ చాలా బరువుగా ఉంటుంది. ఇలాంటి టైల్స్ మీద అయితే, ఇలాంటి బండ మీద అయితే మనం దొర్లించుకుంటూ వెళ్తే బండలు విరిగిపోయే ఛాన్స్ అట్లా ఉంటుంది, పగిలిపోతాయి. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో ఇలాంటి ఏదైనా ఒకటి క్లాత్, ఏదైనా కొంచెం మందంగా ఉన్న క్లాత్ పైన సిలిండర్ పెట్టేసి మామూలుగా ఆ క్లాత్ని ఇలా లాక్కుంటూ వెళ్ళండి. ఇలా లాగడం వల్ల మనకి సిలిండర్ని ఎక్కువగా బరువు అనిపించదు అనమాట. ఈజీగా మనం ఎంత దూరమైనా దీన్ని నిండు సిలిండర్ అయినా ఈజీగా జరుపుకోవడానికి అయితే ఉంటుంది. ఇలా చూడండి, ఇలా. ఓకే, నచ్చితే ట్రై చేయండి.
తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటి పెన్ క్యాప్స్ అయితే ఖచ్చితంగా అందరి అందరి ఇళ్ళల్లో ఉంటూనే ఉంటాయి కదా. పెన్ అయిపోయిన తర్వాత క్యాప్తో సహా పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఈ పెన్ క్యాప్కి ఇలా ఒక డబల్ సైడ్ టేప్ అయితే అంటించేసేయండి ఇలా. ఓకే, దీన్ని ఇప్పుడు ఎక్కడైనా సరే మనం కిచెన్లో కానీ లేకపోతే ఎక్కడైనా హాల్లో కానీ ఎక్కడైనా సరే మనం ఇలా గోడకు అతికించుకున్నామంటే దీన్ని మనం చాలా రకాలుగా వాడుకోవచ్చు. దీనికి ఏవైనా బైక్ కీస్ కానీ లేకపోతే ఏవైనా కీస్ ఉంటే దానికి తగిలించుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. చూడండి, ఇలా ఇక్కడ నేను బైక్ కీస్ అయితే వేస్తున్నాను. ఇలా అయితే పెట్టుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే కొన్ని వస్తువులను కూడా మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మన ఇంట్లో ఇలాంటి గ్లాస్ ఐటమ్స్ అయితే అందరి ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి. కానీ వాటిని ఎక్కువగా మనం యూస్ చేయము. ఎప్పుడో ఒకసారి వాడుతాము, తర్వాత పక్కన పెట్టేస్తాం కదా. పక్కన పెట్టేస్తే అవి ఏంటంటే కొంచెం షైనింగ్ అనేది తగ్గిపోతుంది. మనం ఎంత క్లీన్ చేసినా వాటి షైనింగ్ అనేది తగ్గిపోతుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. కొంచెం ఉప్పుని తీసుకొని వాటర్ తగిలించి కొంచెం ఉప్పుని తీసుకొని మీరు ఇలా మనం మామూలుగా క్లీన్ చేసినా కానీ కొంచెం ఉప్పుతో అలా చేతితో కొంచెం అలా రఫ్ చేసినట్టుగా మనం క్లీన్ చేసామనుకోండి, మనం మామూలుగా క్లీన్ చేసిన దానికంటే ఇలా ఉప్పు వేసి క్లీన్ చేస్తే చాలా మంచి షైనింగ్ వస్తుంది. చూడండి, ఇక్కడ ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు కడిగి తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఎంత కొత్త దానిలాగా మంచి షైనింగ్ అయితే వస్తుంది. మనకి కొత్తవి కొంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అసలు డల్గా కనిపించదు గ్లాస్ ఐటమ్ ఏదైనా సరే. ఇలా కొంచెం డల్గా ఉంది, అంత షైనింగ్ లేదు అంటే ఇలా ఉప్పు వేసి కొంచెం అలా క్లీన్ చేయండి, మంచి షైనింగ్గా ఉంటుంది, కొత్త వాటిలాగా కనిపిస్తాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఉల్లిపాయల్ని మనం కర్రీస్లో వేయడానికి ఒకటి రెండు ఉల్లిపాయలు అయితే సరే, కానీ ఎక్కువ మొత్తంలో ఫ్రై ఐటమ్స్లో అయితే కొంచెం ఎక్కువగా ఉల్లిపాయలు తరుగుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కళ్ళల్లోంచి వాటర్ వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే మనం కట్ చేసేటప్పుడు కొన్ని గ్లాసులో వాటర్ని అలా పక్కన పెట్టేసుకోండి. తర్వాత అలా పక్కన పెట్టేసుకున్నా సరే మామూలుగా కట్ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆ చాకుని అలా వాటర్లో ముంచుకుంటూ తీసి మనం కట్ చేసామనుకోండి, మనం ఎక్కువ మొత్తంలో ఉల్లిపాయలు కట్ చేసినా మనకి ఘాట్ అనేది తెలియకుండా ఉంటుంది. మనకి కట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో మనం కొంచెం చాకుని ఆ వాటర్లో అలా ముంచి తీస్తూ మనం ఇలా కట్ చేస్తే మనకు ఘాట్ అనేది ఏర్పడకుండా ఉంటుంది ఇలా. ఓకే, ఎక్కువ ఉల్లిపాయలు కట్ చేసినా మనకి ఏం ప్రాబ్లం ఉండదు. తర్వాత ఇందులోనే ఇంకొకటి, ఉల్లిపాయల్ని మనం ఒక్కోసారి ఒక సగం ఉల్లిగడ్డ ఉంటే ఇంకా దాన్ని వంటలో యూజ్ చేయము, పక్కన పెట్టేస్తాం అనుకుంటే అది అలాగే పెట్టేస్తే వల్లిపోయినట్టు అవుతుంది కదా. అలాంటప్పుడు ఆ సగం ఉల్లిపాయను ఇలా కొంచెం దానిపైన ఇలా కొంచెం నూనె అద్ది పెట్టామనుకోండి, మనకి నెక్స్ట్ డే మనం వాడుకున్నప్పటికీ కూడా ఇలాగే ఫ్రెష్గా ఉంటుంది, వల్లిపోయినట్టయితే ఉండదు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం మార్కెట్ నుంచి తేనె అయితే తీసుకొచ్చుకుంటాం కదా, చాలా రకాల తేనెలు బయట అయితే చాలా రకాల కంపెనీలు అయితే ఉంటూ ఉంటాయి మామూలుగా. అవి ఫ్రే అవి ప్యూరా కాదా అని తెలుసుకోవడానికైతే ఇలా ట్రై చేయండి. తేనెను కొంచెం ఒక ప్లేట్లో వేసేసి ఆ తేనె మునిగేంత వరకు ఇలా వాటర్ వేయండి. ఇలా వాటర్ వేస్తే ఒకవేళ తేనె అనేది మనకి ఆ వాటర్లో కలిసిపోతుంది అంటే మాత్రం అది ఒరిజినల్ కాదని మనం తెలుసుకోవాలి, లేదా కలిసిపోకపోతే అది ఒరిజినల్ అని తెలుసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి, ఇందులోనే మనం మిరియాలు అయితే అందరి ఇండ్లలో ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి కదా, వంటకైతే వాడుతూ ఉంటాము. మిరియాలని ఒకటి తీసుకొని ఇలా ఒక పిన్నిస్కి అయితే గుచ్చేసుకోండి. గుచ్చేసుకొని ఆ మిరియాలని ఒక చిన్న మిరియాన్ని అయితే దీన్ని ఇలా కాల్చుకోండి. కాల్చిన వల్ల వచ్చే పొగ ఉంటుంది చూడండి, ఆ పొగ అనేది ఒకలాంటి స్మెల్ వస్తుంది, ఘాటుగా ఒకలాగా స్మెల్ వస్తుంది. ఎప్పుడైనా సపోజ్ ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్న టైంలో, ఆల్అవుట్ అట్లా ఏది లేదు, దోమలు విపరీతంగా ఉన్నాయి అన్న టైంలో మీరు ఇలా ట్రై చేయండి. ఈ వచ్చే పొగ ఉంటుంది చూడండి, ఈ పొగను మనకి ఎక్కడ ఎక్కువ దోమలు తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో చూపించండి. ఈ పొగ ఘాటు వాసనకి ఆ దోమలు అనేవి అక్కడికే చచ్చిపోతాయి అన్నమాట. దోమలు కూడా రాకుండా ఉంటాయి. ఇంట్లో కూడా ఒకలాంటి స్మెల్ మంచిగా వస్తుంది. అవి దోమలకు నచ్చవు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతే లేదా అక్కడికే చచ్చిపోతాయి. ఎప్పుడైనా ఇంట్లో ఆల్ అవుట్ లేని టైంలో, జెట్ కాయిల్స్ అట్లా ఏం లేని టైంలో ఇది యూస్ చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం మామూలుగా మార్నింగ్ టిఫిన్స్ టిఫిన్ టైంలో చాలా హడావిడిగా ఉంటుంది మార్నింగ్ టైంలో అయితే. అలాంటప్పుడు కొంచెం కొన్ని ఇన్స్టెంట్గా మనం అప్పుడు చేసి పెట్టుకున్నామంటే మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుంది. దానిలో ఒకటైతే ఇప్పుడు చెప్తున్నాను. ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. అందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, మినపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇది నేను ఇప్పుడు ఇన్స్టెంట్గా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనం రెండు నిమిషాల్లోనే ఉప్మా అనేది రెడీ చేసుకోవచ్చు. ఇలా కనుక మనం చేసి పెట్టుకున్నామంటే ఇప్పుడు ఇందులోనే మనకు పోపుకు సంబంధించినవన్నీ కూడా వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పల్లీలు కూడా వేసుకుంటారు కదా, పల్లీలు అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇది మనం అప్పటికప్పుడు మనం ఒక రెండు నిమిషాల్లో మనం టిఫిన్ చేసుకోవాలి అంటే మాత్రం ఇది ట్రై చేయండి ఉప్మాని. లేకపోతే ఇది ఇంకోటి ఏంటంటే మనకి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ, లేదా మనం పిల్లలు హాస్టల్లో ఉన్న పిల్లలకు కూడా మనం ఇలా చేసి పంపించామనుకోండి, వాళ్ళు బయట ఫుడ్ తినకుండా అప్పటికప్పుడు ఇలా రెండు నిమిషాల్లో ఇన్స్టెంట్గా మనం ఇలా ఉప్మానైతే చేసి వాళ్ళు చేసుకొని తినేసి వెళ్ళిపోతారు. చాలా సింపుల్గా మనం ఒకేసారి కేజీ కానీ ఒక హాఫ్ కేజీ కానీ ఇలా మనం తయారు చేసి పెట్టుంటే మనకి వారానికి ఒకసారి రెండు సార్లు మనం ఉప్మా అది చేసుకుంటాం కదా, ఒక రెండు సార్లకి అలా ఇలా మనం చేసి పెట్టుకున్నామంటే మనకి మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా రెండు నిమిషాల్లో టిఫిన్ అయితే రెడీ అవుతుంది. ఇలా ఇడ్లీ ఉప్మానే కాదు, మన ఛానల్లో ఇంకా ఇడ్లీ, దోశ, చట్నీ కూడా ఇన్స్టెంట్గా అయితే ఉంది. మీకు కావాలంటే ఒకసారి చెక్ చేసి చూడండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా కొంచెం పదన లేకుండా చూసుకొని కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత మనకి ఉప్మాలకి మనం అంటే మనకు ముందే తెలిసిపోతుంది కదా, మనం ఒక హాఫ్ కేజీయో కేజీయో రవ్వ వేసుకోవాలి అనుకుంటాం కదా, దానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఇదంతా ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. మనకి మొత్తం ఆ రవ్వకి అంటే మనం తర్వాత మళ్ళీ ఇందులో ఏం వేయమన్నమాట, సాల్ట్ అట్లా ఏం వేయం కాబట్టి మనం ఒకేసారి చూసుకొని వేసుకోవాలి. మనకి ఎంత రవ్వ పడుతుంది అనేది మన క్వాంటిటీ తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఇందులోనే ఇప్పుడు మనం ఎంతైతే రవ్వ వేసుకోవాలనుకుంటున్నామో అంత రవ్వ వేసేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే రవ్వ కొంచెం ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుంటున్నా. ఇంకా మనకి ఉప్పు వేసే పని కూడా ఉండదు. ఇంకా చూడండి ఇలా మొత్తం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఓకే, ఇలా కొంచెం ఆయిల్లో ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నామంటే మనకి అదంతా పొడి పొడిలాడుతుంది. అసలు పదన లేకుండా చూసుకోవాలి అంతే, దీంట్లో ఏం లేదు, చాలా సింపుల్. మనం అన్నీ ఎలా వేస్తామో అలాగే వేసేయాలి, కాకపోతే కొంచెం కూడా తడి లేకుండా చూసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని ఏదైనా ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఒక అరగంట గంట సేపు కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఇలా ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు చాలా సింపుల్గా మనమైతే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఉప్మా కావాలంటే చాలా సింపుల్గా ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మనం ఈ రవ్వను ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట, అంతే. ఓకే, ఇప్పుడు దీన్ని అంతటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఏదైనా ఒక ప్లేట్ లాంటి దానిలో తీసుకొని ఆ రవ్వ అనేది కంప్లీట్గా చల్లారేంత వరకు కూడా మనం దీన్ని కంప్లీట్గా చల్లారబెట్టేసుకొని తర్వాత మనం ఏ డబ్బాలో అయినా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు అప్పటికప్పుడు ఉప్మా అయితే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనకి ఉప్మా కావాలంటే ఇలా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు మనం మనం ఇందాక చేసుకున్న రవ్వతో మనం మార్నింగ్ టైంలో ఉప్మా చేసుకోవాలంటే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఉప్మాకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. అంటే మనకు తెలుస్తుంది కదా, ఒక కప్పు మనం రవ్వ వేయాలంటే దానికి ఒక మూడు కప్పుల వాటర్ అట్లా వేస్తూ ఉంటాం కదా, కొంచెం క్వాంటిటీని బట్టి అట్లా వేసేసుకొని ఆ వాటర్ మరిగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ ఉప్మా ఉంది కదా, దీన్ని ఈ రవ్వ ఉంది కదా, దీన్ని ఆ వాటర్లో వేసి తిప్పడం అంతే. ఇంకా అది కొంచెం దగ్గరకు వచ్చిందంటే మనకి ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అసలు రెండంటే రెండే నిమిషాల్లో మనం ఉప్మా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా ఇన్స్టెంట్గా మనము బయట కూడా మనకి ఇలాంటివి దొరుకుతాయి, కాకపోతే చాలా ఎక్కువ రేటుతో దొరుకుతాయి. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి ఒకసారి మనకి ఏదో ఒక రోజు వీలున్న రోజు మనం ఇంట్లో ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి మనం చేయాలనుకున్న రోజు అయితే ఉప్మా అయితే తొందరగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను ఏం వేయలేదు, వాటర్ మరిగే వాటర్లో ఈ ఈ రవ్వనైతే వేసాను అనమాట, అంతే. నేను ఇందులో సాల్ట్ కూడా మనం ముందే వేసుకున్నాం కాబట్టి ఇంకా ఏం వేసే పని లేదు. ఇంకా ఈ రవ్వ అంతా దగ్గరకు వచ్చేంత వరకు మనం అది స్టవ్ మీద ఉంచుకుంటే సరిపోతుంది. చాలా నిమిషంలో మనకైతే టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. అసలు హడావిడి లేకుండా రెడీ అవుతుంది. ఓకే, చివరిలో కొంచెం నెయ్యి వేసుకుంటే మనకి ఉప్మా అనేది రెడీ అవుతుంది. ఉప్మాలో నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిస్తే ఓకే, తెలియని వాళ్ళకి తెలిస్తే ఓకే, తెలియకపోతే ఇలా ఎప్పుడైనా మీరు ఉప్మా చేసినప్పుడు చివర్లో కొంచెం నెయ్యి వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే, చూడండి, రెండు నిమిషాల్లో ఉప్మా అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా ఇన్స్టెంట్గా అయితే మనం ఉప్మానైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, ఉప్మా రవ్వనైతే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. ఓకే, ఇలా అనమాట. ఇలా ఉప్మానే కాదు, దోశ కానీ ఇడ్లీ కానీ ఏదైనా మనం ఇన్స్టెంట్గా కావాలంటే మనకి అప్పటికప్పుడు మనం రెండు నిమిషాల్లో టిఫిన్ కావాలి అంటే ఇలా చేసి పెట్టుకోవచ్చు. ఇది వీడియో అయితే మన ఛానల్లో అయితే ఉంది, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. దీంట్లో మనకి ఇడ్లీ, దోశ, తర్వాత ఉప్మా, అటుకులు, చట్నీ అన్నీ కూడా నేను చేసి పెట్టాను వీడియో అయితే. మీకు కావాలంటే ఒకసారి చెక్ చేసి చూడండి, ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఒక గిన్నెలో కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను, ఈ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను.
ఇదైతే ప్రతి ఒక్క లేడీస్కి ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఓకే, దీంట్లో ఒక నాలుగు ఐదు లవంగాలు అయితే వేసుకోవాలంటే మనం ఎన్ని వాటర్ తాగుతామో అన్నీ వేసుకొని ఆ వాటర్లో నాలుగైదు లవంగాలు వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మరగబెట్టుకోవాలి. అంటే ఆ లవంగాల్లో ఉన్న ఆ ఫ్లేవర్ అంతా కూడా వాటర్లోకి వచ్చేంత వరకు మరగబెట్టేసుకోవాలి. తర్వాత లవంగాలు తీసేసినా సరే అలాగే ఉంచుకున్నా సరే ఇప్పుడు దీంట్లో తేనె వేసేసుకోండి. ఓకే, తేనె వేసేసుకోండి. ఓకే, తేనె అంతా కూడా కలిసేలాగా కలుపుకోండి కరిగేంత వరకు. తర్వాత ఇందులోనే కొంచెం పసుపు, ఒక చిటికెడంతా పసుపు వేసుకోండి. ఇది ఎందుకంటే మనకి పీరియడ్ టైంలో చాలా పెయిన్ వస్తుంటుంది కదా, కడుపు ఒక్కొక్కరికి చాలా నొప్పిగా ఉంటుంది. ఆ టైంలో మీరు ఇది చేసుకొని తాగండి, మంచి రిలీఫ్ అయితే ఉంటుంది, నొప్పి అయితే తగ్గుతుంది. ప్రతి ఒక్క లేడీస్కి అయితే ఖచ్చితంగా యూస్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత మన ఇంట్లో ఇలాంటి ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ చాలా ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా వేస్ట్గా వాటిని వేస్ట్గా పడేయకుండా వీటిని చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. అందులో ఒక టిప్ అయితే చెప్తున్నాను. కొన్ని ట్యాబ్లెట్స్ని అయితే తీసుకొని ఇలా పౌడర్ లాగైతే చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏదైనా సరే మనం ఫేస్కి వేసుకునే పౌడర్ ఏదైనా ఉంటే అది వేసుకొని ఈ రెండింటిని బాగా కలిసేలా కలుపుకొని, మనకి ఎక్కువగా నైట్ టైంలో బొద్దింకలు వస్తూ ఉంటాయి, జిల్ల పురుగులు బొద్దింకలు, అవి ఎక్కువగా ఈ సింక్ దగ్గర నుండే వస్తాయి. వాటర్లో కలిపి వేసినా సరే లేకపోతే డైరెక్ట్గా ఆ పౌడర్ వేసినా సరే ఆ ఘాటు వాసనకు ఆ స్మెల్కి బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇందులోనే ఇంకొకటి ఏంటంటే మనకి సరే ఇంకోటి ఇప్పుడు ఇంకో వేరే ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇందులో ఒక నాలుగు ఇలాచీలు అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా చాలామందికి యూజ్ అవుతుంది ఈ టిప్ కూడా. అది ఎందుకో చెప్తాను చూడండి. చాలా సింపుల్ అనమాట. వాటరు తర్వాత అందులో ఒక నాలుగు ఇలాచీలు వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మరగబెట్టేసుకోవాలి. మరగబెట్టేసుకొని ఈ వాటర్ తాగడం వల్ల ఏంటంటే గురకతో బాధపడే వాళ్ళు, అంటే నైట్ టైంలో నిద్రలో చాలామందికి గురక వచ్చేస్తూ ఉంటుంది. ఆ గురక గురక రాకుండా ఉండాలి, గురక తగ్గాలి అంటే మాత్రం ఇది ట్రై చేయండి. ఈ వాటర్ని మనం డైలీ కొంతమందికి ఏంటంటే మార్నింగ్ టైంలో ఇలా వేడి నీళ్ళు తాగడం అలవాటు ఉంటుంది కదా, ఆ వేడి నీళ్ళలో ఒక నాలుగు ఇలాచీ వేసుకొని తాగి చూడండి, మనకి గురక అనేది రాకుండా ఉంటుంది. గురకతో బాధపడే వాళ్ళు, గురకతో చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది, చెప్పలేకపోతుంటారు గురక సౌండ్కి నిద్ర పట్టదు. అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం షాంపూ అయితే వేసుకున్నాను. ఒక ప్యాకెట్ అయితే వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కూడా అందరి ఇళ్ళలో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. తర్వాత ఇందులో ఒక నాలుగు లవంగాలు అయితే వేసుకున్నాను. ఇది ఎందుకంటే మనకి ఇంట్లో చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. దీన్ని మనం బాత్రూంలో కానీ రూమ్లో ఎక్కడైనా ఫ్రెష్ పెట్టుకున్నామంటే ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా అయితే మనకి యూజ్ అవుతుంది. మంచి స్మెల్ అయితే వస్తుంది. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియోని నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.